తిరుమల కొండకు ఆయన పిలిస్తేనే కానీ ఎవ్వరూ వెళ్ళలేము. అలాంటిది తిరుమల మెట్లు ఎక్కాలంటే చాలా అదృష్టం ఉండాలి. మూడు వేల రెండు వందల యాభై మెట్లు ఎక్కాలంటే మాటలేం కాదు. కానీ చాలామంది పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా చక్కగా గోవింద నామస్మరణ చేసుకొని ఈ మెట్లు ఎక్కుతున్నారు. మెట్లు ఎక్కే ముందు చక్కగా హారతి వెలిగించుకొని ఒక కొబ్బరికాయ కొట్టుకొని గోవిందనామస్మరణ చేస్తూ పైకి ఎక్కుతున్నారు. ఎక్కడెక్కడి నుంచో జనం పండు ముసలి వాళ్ళతో సహా చక్కగా కొండ ఎక్కడానికి అందరూ కూడా చాలా ఉత్సాహంగా వెళ్తున్నారు. చాలామంది పసుపు కుంకుమ తీసుకొని మెట్టు మెట్టుకి పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకుంటూ వెళ్తున్నారు. దారిలో లక్ష్మీ నరసింహస్వామి గుడి, శ్రీవారి పాదాలు ఇవన్నీ దర్శనం చేసుకుంటూ గోవిందనామస్మరణ చెప్పుకుంటూ వెళ్తున్నాం. తిరుపతి కొండ ఎక్కేవారు ఎవరైనా సరే వాటర్ బాటిల్స్ ప్లాస్టిక్వి పట్టుకెళ్ళకూడదు. గాలిగోపురం దగ్గర అంగప్రదక్షిణ చేసుకొని మెట్లు ఎక్కితే చాలా మంచిది.
మేమైతే చాలా ఎంజాయ్ చేసి గట్టిగా ఎక్కుతున్నాం.
చేతిలో తినుబండారాలు ఏమి పెట్టుకోకూడదు. మా పొట్టోడు అలాగే చిప్స్ ప్యాకెట్లు, స్నాక్స్ ప్యాకెట్లు చేత్తో పట్టుకొని ఎక్కుతుండగా ఒక కోత వచ్చి లాక్కెళ్ళిపోయింది. ఈ చూస్తున్న కొండ ఆంజనేయ కొండ. ఇక్కడ మోకాళ్ళ నొప్పులున్నా నడుము నొప్పి ఉన్నా ఈ కొండకి తాకిస్తే నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. తైలం లేనిదే దీపం ఎలా వెలగదో, భక్తి లేనిదే మనిషి కూడా అలాగే జీవించలేడు.